ఏవండోయ్, బాగున్నారా? మనం చేపలు తెచ్చుకున్నప్పుడు అందులో శన వస్తుంది కదండి. దాన్ని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఇది సన అంటారు, జన అంటారండి. మరి దీని పేరేంటో నాకు సరిగ్గా తెలీదు. దీన్ని ఈసారి వేపుడు చేద్దామండి. అది ఎలా అంటారా? శననండి ఇలాగా ఉప్పు వేసి శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకున్నాం అనుకోండి, నీచు వాసన పోతుంది అనమాట. ఈ శనగ సరిపడానండి ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకునండి చక్కగా వేయించేసుకోవాలన్నమాట అండి. ఇలా వేయించుకో ఉంటే, అంటే ఉల్లిపాయలు వేయకుండా ఫ్రై చేసామనుకోండి, ఎందుకో కొంచెం నీచు వాసనలాగా అనిపిస్తుంది కదండి శన, అందుకనమాట. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు అండి కొంచెం ఉప్పు పసుపు వేసేసుకోనండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఉల్లిపాయ మగ్గించినప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. ఈ శన వేసాక కొంచెం నీచు వాసన రాదనమాట. ఈ శననండి చాలామంది పులుసు, చేపల పులుసు చేసుకున్నప్పుడు అందులో కూడా వేసేసుకుంటారు. కాకపోతే మా ఆయన గారికి అలా పులుసులు వేయటం ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అది ఇడిపోయి పులుసు మొత్తం అయిపోతుంది కదండి, చూడడానికి కూడా చాలా బాగోదన్నమాట. అందుకని అసలు శనున్న చేపే తీసుకురారండి ఆయన. ఈసారి మా తమ్ముడు తీసుకొచ్చాడండి ఈ శనని. చాలామంది దీన్ని బాయిల్ చేసేసి వండుతారు, అలా అక్కర్లేదండి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్నాకనండి ఉల్లిపాయలు బాగా వేగిపోయాక ఈ శన కూడా వేసేసండి. సరిపడా కారం, గరం మసాలా వేసేసుకొని బాగా మనం కోడిగుడ్డు పులట వేస్తాం కదా, ఆ టైప్లోనండి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇది చాలాసేపు మగ్గిందనుకోండి, నీచు వాసన అంతా పోయి చూడ్డానికి తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ శన వేపుడు ఇలా చేసుకోవాలన్నమాట అండి. మీకు ఇంత చెప్తున్నాను కానీ నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. నేను కూడా యూట్యూబ్లో చూస్తే ఒక 4-5 వీడియోలు చూశానండి. అందులో మనకు మంచిగా అనిపించేదాన్ని ఒకటి సెలెక్ట్ చేసుకొని దాన్ని ఫాలో అయిపోయాను అనమాట. అయితే ఈ కర్రీ మాత్రం సూపర్గా వచ్చిందండి. మా వాళ్ళు ఉత్తినే కూడా తినేసారు స్పూన్ వేసుకుని. అంటే శనని ఇలా కూడా చేసుకోవచ్చని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. దీన్ని నేను అలా సెర్చ్ చేసినప్పుడు చాలా రకాలుగా చూపించారండి, కానీ ఈ ప్రాసెస్ మాత్రం చాలా సులువుగా అనిపించింది నాకు. అందుకే దీన్ని ఫాలో అయిపోయి ఇలా చేసేసాను అనమాట. మరి ఈ చేప చేన వేపుడు వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ పెట్టి, నచ్చిందనుకోండి ఒక లైక్ చేసి, అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఏమిటోనండి, మరి మనకు తెలిసినవి అన్నీ ఇలా వీడియోస్ రూపంలో పెట్టేస్తామంతే. ఎవరికైనా ఉపయోగం అనుకోండి, ఫాలో అవుతారు కదా, నేర్చుకోవచ్చు కదండి. కానీ యూట్యూబ్ మహిమ అంటూ అండి చాలా మందికి తెలియని అన్నీ బాగా నేర్చుకుంటున్నారండి. ఏదైనానండి మనం నేర్చుకునే, మనం అదే దాన్ని తెలుసుకునే విధానాన్ని బట్టి మనం కావాలంటే మంచిని తీసుకోవచ్చు. అలాగే చాలామంది చెడుగా కూడా ఉపయోగించుకుంటున్నారండి యూట్యూబ్ని.
దేన్నైనా మనం చూసేదాన్ని బట్టే ఉంటుందండి, మంచి అయినా చెడైనా. అంతే కదండి. మీరేమంటారు? నాకైతే అలా అనిపిస్తుందండి. మీకేమైనా అనిపిస్తే మాత్రం ఒక మంచిగా కామెంట్ పెట్టండి, మరి చర్చించుకుందాం. ఉంటానండి.